పోలీసుడు మొదట ముసలగొట్టేవాడురా. వాడి కోరలు తీసి మూలన కూర్చుండబెట్టాం, జాగ్రత్త.
మూలన కూర్చోబెట్టడానికి ముసుగు దొంగను అనుకున్నావా బే? Police sub inspector of police Sarath Chandra.
నీళ్ళ ఎగిరెగిరే పడే కాకీలను ఎంతమందిని చూడలేదురా.
అందరు వేరు, అందరి కోసం ఒక్కడి వేరు. నిన్ను మీ మామయ్యని త్వరలోనే జైల్లో పెట్టి చెప్పకూడు తినిపించకపోతే నా పేరు శరత్ చంద్రే కాదురా.
ఏంట్రా ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు? ఈ విశ్వాతో పట్టుకుంటే విశ్వంలో లేకుండా చేస్తా, జాగ్రత్త.
ఏమిట్రా మాటలు? మన ఇంటికి వచ్చే వాళ్ళు అతిథితో సమానం. ప్రేమతో మాట్లాడాలి కానీ కోపంతో మాట్లాడుతావా? ఎస్పీ గారు రండి, కూర్చోండి.
It's okay, మర్యాదలు చాలు.
మా వాడు అనే మాటలు మనసులో పెట్టుకోకండి. రండి కూర్చోండి. మీరెందుకు వచ్చారో
It's okay, మర్యాదలు చాలు.
ఆ మ్యాటర్ చెప్పండి.
ఇంతకీ మీ ఫ్యాక్టరీలో తయారైన మెడిసిన్ ఎక్కడికి వెళ్తుందో కాస్త చెప్పగలరా?
ఈ ఈ స్టేట్లో అన్ని హాస్పిటల్ కూడా వెళ్తున్నాయి.
మీ ఫ్యాక్టరీలో మందులు వికసించి నలభై ఐదు మంది పసి ప్రాణాలు బలైపోయాయి. ఆ విషయం మీకు తెలుసా?
అవునా? అది నా తప్పు ఎలా అవుతుంది?
తప్పు నీదో వాళ్ళదో త్వరలోనే తెలుస్తా. నిన్ను మీ అల్లుడిని త్వరలోనే జైల్లో పెట్టి చెప్పకూడు తినిపించే రోజులు దగ్గర పడ్డాయి.
ఎస్పీ, ఉదాహరణకు ఒక కథ చెప్పనా? మెరుగు పురుగా మెరుగు పురుగా ఎందుకలా తిరుగుతున్నా కూర్చోకంట అంటే ఈ లోకానికి ఈ సమాజానికి వెలుగునిస్తాను అన్నదంట. మెరుగు పురుగా వెలుగునిస్తే సూర్యచంద్రులు ఎందుకు?